మిత్రులారా, మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. చూడండి, మెట్లు మనం ఆగ్నేయంలో ఇచ్చుకొని మనం ప్రదక్షిణా క్రమంగా వెళ్తున్నాం. చూడండి, ల్యాండింగ్ కానీ మెట్లు కానీ చక్కగా ఎక్కడానికి అనుకూలంగా. అంటే చిన్న స్థలమైనా సరే మెట్లకు మేము చాలా ఇంపార్టెన్స్ ఇస్తామండి మెట్ల డిజైన్లో. సో ఆ రకంగా వచ్చినప్పుడు this is the చిన్న బాల్కనీ, ఇది east facing house. This is the సింహద్వార. దానికి రెండు పక్కల రెండు ఒక ముక్కు రెండు కళ్ళులాగా వాళ్ళది కలగన్నారు ఆ ఇంటి ఓనర్స్. అదే రకంగా ఈ యొక్క స్పేస్ ఫస్ట్ ఫ్లోర్ ఇది డుప్లెక్స్ అన్నమాట. ఇక్కడి నుంచి దీని యొక్క గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ పెట్టడం ద్వారా, ఒక కిచెన్ పెట్టడం ద్వారా మిగతా అంతా లివింగ్ చేసి ఒక పూజ సంబంధించినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసి, అదే రకంగా ఒక టూ పర్సన్స్ లిఫ్ట్ అనేది ఇక్కడ సరిపోయేటట్టు ప్లాన్ చేసుకొని ఇక్కడి నుంచి వాయువ్యంలో ప్రదక్షిణంగా ఎక్కేటట్టు చేస్తూ ఇక్కడ ఎక్స్టెన్షన్ తీసుకోవడం ద్వారా ఒక వాష్రూమ్ ఇచ్చి, ఇది యోని సూత్రం అనమాట. దీని ఎదురుగా చూడండి, దీని ఎదురుగా యోని సూత్రం పాస్ అయ్యేటట్టు ఇచ్చాము. అదే రకంగా కోటేశ్వర ఈ బ్రహ్మసూత్రం నుంచి ఈ బెడ్రూమ్ నుంచి వచ్చే విధంగా బ్రహ్మసూత్రం పాస్ అయ్యేటట్టు విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఫ్లోర్ అనేది ఇక్కడ డిజైన్ చేశాము. అదే రకంగా బ్రహ్మస్థానం అనేది ఓపెన్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ దాని ఉద్దేశం ఏంటంటే ఎర్త్ ఎనర్జీస్ అనేవి భూమి నుంచి తీసుకుంటుంది ఈ యొక్క ఇల్లు. ఆ బ్రహ్మస్థానం అనేది స్పేస్కి అట్రిబ్యూట్ చేయాలి కాబట్టి దీన్ని ఓపెనింగ్ చేసామండి మధ్యలో. పైన మనం స్కైలైట్ అనేది పెట్టడం ద్వారా కాంతి ఒకటే మనం తీసుకుంటాం. తద్వారా పూర్తి స్థాయి వాస్తు ఎఫెక్ట్ అనేది ఈ ఇంట్లో నడుస్తుందండి. యాక్చువల్గా ఇంత చిన్న ఇంటిలో డుప్లెక్స్, లిఫ్ట్ ఇవన్నీ మనం ఈ యొక్క ఫ్లోర్లో ఏర్పాటు చేసి ఇది ఒక పబ్లిక్ స్పేస్ అన్నమాట. పైకి వెళ్ళినప్పుడు మనం ఇందులో పై ఫ్లోర్లో మూడు బెడ్రూమ్స్ చేసామండి. అది మనం విడిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.